నమస్తే. నాయకుడు అంటే ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా సరే, అవతల వ్యక్తి ఫోన్ చేసిందంటే ఏ పని మీద ఫోన్ చేసింది, ఆ వ్యక్తికి రెస్పాన్స్ ఇవ్వాలి మనము. ఆ వ్యక్తి ఫోన్ ఎత్తాలి, ఎత్తి మాట్లాడాలి, ఏం జరిగిందో కనుక్కోవాలన్న నాయకుడు ఈ మధ్య కాలంలో ఎవరైనా ఉన్నారా? మాకైతే ఎవరు కనపడడం లేదు. మేము ఓటేసి గెలిపించిన తర్వాత కార్యకర్తలుగా మమ్మల్ని వాడుకున్న నాయకులు ఉన్నారు కానీ, వాళ్ళ పనులు చేయించుకున్న నాయకులు ఉన్నారు కానీ, మాకంటూ విలువనిచ్చి ఫోన్ చేసిన వెంటనే మాట్లాడి టైం ఇచ్చిన నాయకుడు ఒక్కడు లేడు. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా ఎక్కడ కబ్జా వస్తుంది, ఎక్కడ గవర్నమెంట్ భూమి ఉంది, ఎక్కడ ప్రజలను తొక్కేది, ఎక్కడ ఏం చేయాలన్న ఆలోచనలోనే పాపం చాలా కష్టపడుతున్నది మధ్య నాయకుడు. ఈరోజు వారి ముందుకు నేను ఒక న్యూస్ తీసుకొచ్చిన, మీడియా కూడా ఇది నేను చెప్పే న్యూసే. సంవత్సరం కిందట ఏ వన్ సంగీతగా నన్ను ముద్రీకరించి నన్ను జైల్లో పెట్టి అన్ని విధాలుగా నన్ను చిత్రహింసలు చేసిన గవర్నమెంట్ కానీ, ఒక గవర్నమెంట్కి సంబంధించిన నాయకుడు కానీ, నేను మళ్ళీ అడుగుతున్నాను, బయటికి వచ్చిన వెంటనే సాక్షాత్ సహా కబ్జా చేసిన వ్యక్తులను, దొంగ కబ్జా చేసిన వ్యక్తులను, నిజ పేదలను బూడ్చి కూర్చి చేసి తిన్న డబ్బుతో అందరం ఎక్కిన దొంగలని పేరుతో సహా ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్కి నేను అందజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి నేను ఇవ్వడం జరిగింది. సీఎం కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, సాక్ష్యాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది స్టాలిన్ నగర్లో జరిగిన సాక్ష్యం, పేరుతో సహా నేను ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. కానీ దీని మీద నేను నాయకుడు నన్ను ఒక ప్రశ్న వేసినారు, ఇందులో నీ మోసం ఏదన్నా ఉంటే నిన్నేం చేయాలన్నారు. అప్పుడు నేను సవాలు విసిరి ఒక మాట చెప్పినాను, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా, పోలీసు డిపార్ట్మెంట్కి కూడా, ఇందులో గోదంతా నా తప్పున్నా కూడా సదా నా శిరసు ఉంచి మీ కాలు షూ తుడుస్తాను, శుభ్రం చేస్తానని. రంగంలోకి దిగినారు, అట్రా గవర్నమెంట్ తెచ్చినారు. కానీ చుట్టూ కంచి వేసిన తర్వాత నిజ పేదల గుడిసెలు కూలగొట్టినారు తప్ప ఈ చుట్టూ వేసిన కంచి తావపెట్టి మన దొంగలను కబ్జా చేసుకోమని చెప్పి పర్మిషన్ ఎవడిచ్చాడు? అక్కడ జరిగే మోసాలు, అక్కడ చేసే కబ్జా సంబంధించిన విషయాలు, అక్కడ చేసే దోపిడీలు ఇక్కడున్న ఈ లోకల్ లీడర్లకు తెలియదా? లోకల్ ఒక ఎమ్మెల్యేకి కానీ కార్పొరేటర్కి కానీ తెలియదా? మరి ఎవడు వెళ్ళి దేవుడి పేరు మీద చెప్పి, చర్చి పేరు మీద చెప్పి ఎన్ని ఎకరాలు కబ్జా చేశాడు? ఆడ అల్లుడికి ఎంత, వాడి బిడ్డకి ఎంత, వాడి కుటుంబ సభ్యులకి ఎంత? ఒక ఎమ్మెల్యే పేరు చెప్పి ఈరోజు గుడి పక్కన ఎవడు కబ్జా చేస్తున్నాడు, వాడికి ఎంత, ఏ ఆఫీసర్కి ఎంత ముట్టింది, అది భూమి ఎవరిది, ఎవరికి సంబంధించి? ఆనాడు నా మీద కేసు అయింది, నేను శిక్షను అనుభవించినాను. ఏదన్నా కష్టంగానే సుఖంగానే ఏదన్నా దాంట్లో భాగం ఉందంటే మా దాంట్లో ఉండాలి. మరి నా మీద కేసు పెట్టిన వాళ్ళకు, నా మీద అక్రమంగా కేసు బనాయించిన వాళ్ళకి ఎందుకు అందులో చోటు ఉండాలి? నేను అడిగే ప్రశ్న ఈరోజు.
రెండో ఉద్యమం స్టార్ట్ చేశాం. ఒక టూ డేస్లో కొన్ని వెయ్యి కోట్లు ప్రజల సొమ్ము తిని కబ్జాలు చేసిన నాయకుడు పేజ్ బయటికి తేబోతున్నాం, కాసుకోండి. ఈసారి కంప్లీట్ ఉండదు, పేపర్ రైటింగ్ ఉండదు, ఏది ఉండదు. సాక్షాత్ సహా మీడియా ముందు ప్రజల ముందు పెడతాం, ప్రజలే తీర్పునివ్వండి. ఈరోజు సంగీతను ఏదో ఆర్థికంగా దెబ్బేసినాము, ఆర్థికంగా పడిపోయింది, ఇంకా ఎవ్వదు అని కొంతమంది పిచ్చి నా కొడుకులు అనుకుంటున్నారు. వాళ్ళకి సూటిగా ఒక ప్రశ్న, మీరంటోళ్ళు కొన్ని వందల మంది వచ్చిన నీతిని పడగొట్టడానికి సరిపోదు, గుర్తుపెట్టుకోండి. నేను ఏనాడు మరణానికి భయపడదని కాదు. వచ్చేటప్పుడు ఏం తేడా, పోయేటప్పుడు ఏం తీసుకపోరు. ఉన్నన్ని రోజులు నాకు చేతనైన మంచి కాస్తన్నా చేస్తా. నాతో కలవాలన్నా, చెయ్యి కదపాలన్నా, నాకు సపోర్ట్ చేయాలన్నా నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాం, నాతో భాగం కదవండి. మంచి పనులు చేద్దాం, మంచిగా ముందుకు నడుద్దాం. నిధి పేదలను ఆదుకొని మంచిగా మన తెలంగాణను, కబ్జాలు పాలయ్యి ఉన్న తెలంగాణను కాపాడుకుందాం. సదా నా వంతు, మీ వంతు ఎంతనో. రేపు నాకు ఫోన్ చేసేవాళ్ళు, నాతో కదిపే వాళ్ళని పట్టే ఉంటుంది. ఉంటా.